మహాభారతం నేటి యువత గురించి మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా కథా సన్నివేశాలను తర్వాత పాత్ర చిత్రణ గురించి మనం ముఖ్యంగా ఫోకస్ చేద్దాం. దానివల్ల నేటి యువతకి మహాభారతం మీద ఉన్న కొన్ని అనుమానాలు పోవచ్చు. తర్వాత కథ అందరికీ తెలిసింది కాబట్టి పాత్ర చిత్రణ తెలుస్తుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైన విషయం, వ్యాస భగవానుడు ఏం చెప్పాడంటే, ప్రపంచంలో ఉన్న మనస్తత్వాలు అన్నింటినీ నేను దృష్టిలో పెట్టుకొని జయ అనే ఈ మహాభారతాన్ని రాశాను. రాశానంటే ఆయన చెప్పాడు, మన మన వినాయకుడు రాశాడు అది. ఆ వినాయకుడు రాయడం మూలనే పంచమ వేదం అన్న పేరు వచ్చింది దానికి. సరే, ఆ పాత్ర చిత్రణ ఎలా ఉందంటే, ప్రతి పాత్ర, ప్రతి మనిషి నేను మహాభారతంలో ఏ పాత్రకైనా సరిపోతాను అని ఆలోచించుకుంటే అందులో ఉన్న మనోభావాలు తర్వాత వాటికి సరిపోతుందిట. ఒక విధంగా చెప్పాలంటే మనలో ఉన్న భావాలే ఆయన వెలుగు తీసి ఆ మహాభారతం రాశారనిపిస్తుంది. ఒక విధంగా మన బాబాగారు చెప్పినట్టుగా మనందరం ధృతరాష్ట్రమే. ఆయనకి భౌతికంగా కళ్ళు లేకపోవచ్చు, కానీ మనకి ఆధ్యాత్మికంగా మనం అందులం. అలాగే ఆయనకు ఉన్నట్టుగానే ఆ పుత్ర ప్రేమ వల్ల కళ్ళు మూసుకుపోయాయి మనందరికీను. ఇవన్నీ మనం ఎవరికి వారు లోపల నుంచి ఆలోచించుకుంటే తెలుస్తుంది. అంతేకాకుండా మహాభారత యుద్ధం అనేది ఎక్కడో జరుగుతుంది అనుకోవద్దు, మన మనసుల్లోనే జరుగుతుంది. మన వైపు వాళ్లే ఉంటారు. ఐదు గుణాలు ఉంటాయి మహాభారతంలో. పాండవులు ఐదుగురు అంటే సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస అని రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళు. కౌరవులు అంటే వంద దుర్గుణాలు ఉంటాయి మనకి. ఈ దుర్గుణాలకిను ఆ సత్యధర్మ శాంతి ప్రేమలకి మధ్యన యుద్ధం జరుగుతుంది. అందులో హృదయ సారథి ఎవరంటే సర్వత్ర హృదయ తిష్టతి అర్జున అన్నాడు కృష్ణుడు. అలాగా ఆయన మన హృదయంలో ఉన్నవాడు ఆయన పార్థసారథి. అందుకనే బాబాగారు కూడా సనాతన సారథి అని ఒక మ్యాగజైన్ రన్ చేస్తున్నారు. అందువల్ల అందరి హృదయాల్లోనూ ఉండి యంత్రారూఢ రూఢాన్ని భామయ అని చెప్పారు గీతలో. అంటే మన యంత్రాల్లో నడిపిస్తారట. మరి యంత్రాలు నడిపిస్తే మనకి పాపపుణ్యాలు ఎందుకండి అని అనుకుంటారు చాలామంది. ద ఎందుకంటే మన ప్రారబ్ధం ప్రకారం బుద్ధి కర్మానుసారిణి అంటారు. మనకి తప్పుదే కూడా నిజంగాను కరెక్ట్గాను అనిపిస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పాను, కర్ణుని పొగుడుతూ దుర్యోధనుని పొగుడుతూ రకరకాల సినిమాలు తీశారు వాళ్ళని చెప్పాను. వాళ్ళ బుద్ధి దానికి సంబంధించినట్టుగానే ఉంటుంది. అందువల్ల వాళ్ళని మనం ఏమీ మనం బ్లేమ్ చేయక్కర్లేదు. దుర్యోధనుడు ఏమన్నాడంటే చాలా గొప్ప విషయం ఒకటి చెప్పాడు. ఎప్పుడు తన అంతిమ కాలంలో చెప్పాడు, నేను ఎంత కష్టపడినా కూడా నా బుద్ధి మంచి పనుల మీదకి వెళ్ళలేదు, నేను ఎంత వద్దనుకున్నా కూడా చెడ్డ పనుల మీదకి వెళ్ళింది అని చెప్తాడు అశ్వత్థామకి ఆయన మరణశయ్య ఉన్నప్పుడు. మరి ఎంత ఆయన నిజాయితీగా విషయం చెప్పాడంటే, అందువల్ల బుద్ధి కర్మానుసారిణి అంటారు. అందువల్ల చాలామంది పాశ్చాత్యులు కూడా మన యువత కూడా అర్థం చేసుకోరు అది. ఇప్పుడు ఎప్పటి నుంచో కళ్ళుపాకు వెళ్ళేవాడు సాయంకాలం అయ్యేటప్పటికి పొద్దున్నుంచి నేను వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకున్నా కూడా వాడి కాళ్ళు ఆ పాళ్ళు కళ్ళుపాకు తీసుకెళ్ళిపోతాయి. అలాగే ఒక చెడ్డ అలవాటుని కి బానిస అయిన వాడు ఆ అలవాటులోకి వెళ్తాడు. నిజంగా అతనికి వెళ్ళడానికి ఇష్టం లేకపోయినా కూడా కాళ్ళు తీసుకెళ్తాయి, మనుషులు చేస్తారు. అందువల్ల ఎందుకు అన్యాయంగా ఉన్నాడు, ఎందుకు అధర్మంగా ఉన్నాడు అంటే అది బుద్ధి కర్మానుసారణ, అది గ్రహించాలి చాలా ముఖ్యంగా అది. అందువల్ల మహాభారతంలో ధర్మం వైపు వెళ్ళేవాడు కానీ అధర్మం వెళ్ళేవాడు కానీ తన్ని ఎవరో బలవంతంగా తీసుకెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎవరు చెప్పారు? దుర్యోధనుడు చెప్పాడు ఆ విషయం. అలాగే ధృతరాష్ట్రుడు కూడా పైకి చాలా మంచివాళ్లాగా, అమాయకుడిలాగా, ధర్మానికి పాటుపడిన వాళ్ళలాగా కనిపిస్తాడు. కానీ లోపల మాత్రం ఆయనకి ఆ పుత్రప్రేమ ఉంటుంది. అందువల్లే అతను కొడుకుని ఏమి చేయలేకపోతాడు. పైగా ఇంకా ఏమైనా నువ్వు ఎందుకు చెప్పట్లేదు కొడుకు అంటే, నేను చెప్పినా కూడా ఆయన విండు, అతను విండు అన్న మాట చెప్తాడు. ఆ తర్వాత మన భా భగవద్గీత కూడా మొట్టమొదటి శ్లోకం దేంతో అయిందంటే, సంజయ చెప్పు పాండవులు మనవాళ్ళు ఏ యుద్ధం ఎలా చేశారు అని. అక్కడే ఆయన పాండవులు వేరు, మన మనవాళ్ళు కౌరవులు అన్న విషయాన్ని ఆయన చెప్పకుండా అని చెప్పారు. అందువల్ల విదురుడు ఎప్పుడూ చెప్తాడు, నువ్వు పైకి ఎన్ని మాటలు చెప్పినా కూడా నీ నీ మనోబుద్ధి మాత్రం కౌరవ పక్షపాతంగా ఉంది అని చెప్పని. ఆయన ధర్మదేవత వల్ల పుట్టినవాడు కాబట్టి విదురుడు ఆయన ఎప్పుడూ ధర్మం తప్పేవాడు కాదు. ఇంకా ఇవాళ రోజుకి మనం కథలోకి వస్తే ఒక విచిత్రమైన వ్యక్తి గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. సహదేవుడు. సహదేవుడికి పేరు ఎలా వచ్చిందండి? సహదేవుడు అంటే దేవుడికి సహగా ఉన్నాడా? మరి ఆ మాటకు వస్తే అర్జునుడు సఖుడు అని అంటారు, మిత్రుడు అంటారు. అందువల్ల ఆయనకి ఇది చెప్పాడు, గీత చెప్పాడు భగవంతుడు కృష్ణుడు అని అంటారు. తర్వాత ఆయనతోనే పొద్దున్నుంచి సాయంకాలం వరకు తిరగడం, వ్యాహ్యాలకు వెళ్ళడం, ఇంకా ఖాండవన దహనం చేయడం. కానీ మన యుద్ధంలో మరి పద్దెనిమిది రోజులు చాలా ముఖ్యమైనది. కృష్ణుడు ఆయనతోనే ఉండి ఎంటగా జంటగా వెంటగా ఉండి ఆయన్ని కాపాడాడు. తర్వాత ఆయనకి ప్రతి క్షణంలోనూ ఆయన సలహా సహాయం చేశారు. అందువల్ల మరి అర్జునుడు సఖుడైతే ఈయన సహదేవుడు అని పేరు పెట్టినారంటే దానికి ఏం చెప్తారంటే, సహదేవుడికి అన్ని విషయాలు తెలుసు అని. ఆయనకి అన్ని విషయాలు తెలియడం వలన ఆయనకి ఒక రకమైన అసహనం ఉండేదిట. ఎందుకు ఇలా జరుగుతుంది, యుద్ధం ఎలాగో జరుగుతుందో తెలియదు, అతనికి తెలుగు తెలుసు. ఆ యుద్ధంలో అదేంటిది పాండవుల విజయం వస్తుందని కూడా తెలుసు. కానీ ఎప్పుడు జరిగింది యుద్ధం? చివరిలో జరిగింది. సో అందువల్ల భగవంతుడు కృష్ణుడు కూడా ఆ యుద్ధం జరుగుతుందని తెలుసు. ఆయన ధర్మరాజు ఏమంటాడంటే, యుద్ధం చేయడం నాకు ఇష్టం లేదు, ఐదు ఊళ్ళు కావాలి అంటే అదేంటిది అలాగే అని చెప్తాడు. భీముడు నువ్వేంటి అని అడిగితే భీముడు కూడా అలాగే మా అన్న ప్రకారం చేద్దామంటాడు. ఇంకా అర్జునుడు ఎలాగో యుద్ధం వద్దంటాడు. భీముడు అర్జునుడే యుద్ధంలో వీరులు. అందరూ అలా అంటుంటే సహదేవుడిని అడుగుతాడు. సహదేవుడు అంటాడు, ఏం జరుగుతుందో నీకు తెలియదా కృష్ణ అంటాడు. అప్పుడు ద్రౌపదిని అడిగితే ద్రౌపది ఏమంటుందంటే, నేను నాకు ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు జరిగిన అవమానానికి ఎవరు బాధ్యులు? ఈ నా భర్తలు వాళ్ళని గుండెలు చీల్చి రక్తం తాగుతానంటాడు దుర్యో దుశ్శాసనుడిని భీముడు. అలాగే ఏంటిది తొడ మీద కూర్చోమంటే దుర్యోధనుడిని ఆ తొడ చీల్చేస్తా అన్నాడు. మరి ఇవన్నీ ప్రతాపాలు ఎక్కడ పోయాయి? నేనేమో ఈ జుట్టు నేను అప్పుడు వాళ్ళు పట్టుకున్నప్పటి నుంచి నేను వదిలిపెట్టలేదు, దీన్ని మళ్ళీ ముడవలేదు, అందువల్ల వాళ్ళ రక్తంతో తడిసిన తర్వాతే నేను చేస్తానంటాడు. అలాగే తనని చంపిన తర్వాత దుర్యో దుశ్శాసనుడిని చంపిన తర్వాత ఆ రక్తంతో చేతులు తడిసిన తర్వాత అవి ఆ ద్రౌపది కురులు ముడివేస్తాడు మహాభారతంలో. ఎందుకు చెప్తున్నా అంటే ఆ మరి ఆ ప్రతిమలన్నీ ఏమయ్యా అని అడుగుతుంది ఎవరు? ద్రౌపది. అప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే, నువ్వు నాకు దుర్యోధనుడు దుశ్శాసనుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసు నాకు, నేను నా డ్యూటీ నా కర్తవ్యం చేస్తాను నేను ధర్మరాజు చెప్పినట్టుగాను, కానీ వాళ్ళు వినాలి కదా అంటాడు. అంటే ఆయనకు కూడా తెలుసు ఏం జరుగుతుందో, కానీ ఆయన ప్రయత్నం ఆయన చేయాలి. తర్వాత సహదేవుడికి కూడా ఆ విషయం తెలుసు. అందువల్ల సహదేవుడు దానికి అన్ని చోట్ల ఏమంటారని చాలా మాట్లాడకుండా ఊరుకునేవాడు. కృష్ణుడికి ఆ విషయం తెలుసు, ఎందుకని సహదేవుడికి అన్ని విషయాలు తెలుసని. అందుకని సహదేవుడితో ఎప్పుడు పలకరించేవాడు కాదు. దానికి ఒక కథ చెప్తారు, మరి మహాభారతంలో ఉందో లేదో నాకు తెలియదు కానీ పాండురాజు ఏమన్నాడంటే, నేను కనుక చనిపోతే నన్ను మన కాల్చినప్పుడు మీరు నా శరీరంలో భాగాన్ని తినండి మీరు అని చెప్తాడు. మరి అది మన ధర్మానికి విరుద్ధం కాబట్టి ధర్మరాజు వాళ్ళు చేయరు, కాల్చేస్తారు. సహదేవుడు ఏం చేస్తారంటే అతని చిటికిన వేలు తిన్నాడని కథ. దానివల్ల అతనికి ముందు జరగబోయేవన్నీ తెలుస్తాయి అని ఒక కథ అన్నమాట. అలాగే సహదేవుడు అంత కథలో కూడా చాలా అంటే వెనకాలగా ఉన్నట్టు ఉంటాడు. ఆయన పశుపాలకం చేస్తుంటాడు.
ఆ విరాట్ రాజు కొలువులో ఏంటిది రాజుగారి పక్కనేమో కంకుభట్టుగా ఉండి ఆయనతో జోదమాడుతూ తర్వాత ఆయన్ని మెప్పిస్తూ సలహా చెబుతూ ఉంటాడు ధర్మరాజు. వంటశాలలో వలలుడిగా ఉండి ఆయన భీముడు అది ఆ పాక శాస్త్రాన్ని ఆయన తెలిసింది ఉపయోగించుకుంటాడు. అర్జునుడేమో నర్తనశాలలో ఉత్తరకి వాళ్ళకి నాట్యం నేర్పిస్తాడు. అశ్వ పాలకుడుగా ఉంటాడు నకులుడు, గోపాలకుడుగా ఈయన ఉంటాడు. మన కృష్ణుడు ఎలాగైతే గోపాలకుడుగా ఉన్నాడో సహదేవుడు కూడా గోపాలకుడుగా ఉంటాడు, తంత్రపాలుడు అనే పేరుతో ఉంటాడు. అలాగే యుద్ధంలో కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని అందరూ చంపుతూ ఉంటే సహదేవుడు కూడా చివరి వరకు మన అదంటిది అంటే కౌరవులు అన్న దాంట్లో అదంటిది శల్యుడితో యుద్ధం చేసినప్పుడు శల్యుడు ఎవరు? మాద్రి యొక్క మాద్రి అంటే సహదేవుడు నకులుడికి యొక్క తల్లి అన్నమాట, వాళ్ళ అన్నగారు. మరి ఆయన కౌరవుల వైపు ఎందుకు యుద్ధం చేశాడని అందరూ చాలామందికి అనుమానం రావచ్చు. ఇదే బుద్ధి కర్మానుసారణ అనొచ్చు, లేదా ఇదే అనొచ్చు. అతను ఏం చేశాడంటే పాండవులకు సహాయం చేద్దామని ఆయన సైన్యంగా వచ్చినప్పుడు దుర్యోధనుడు ఏం చేస్తారంటే అతను వచ్చిన చోట ప్రతి చోట డేరాలు గుడారాలన్నీ పెట్టి భోజనాలన్నీ పెట్టి ఆయన మా మద్ మా మాద్యర రాజు అనమాట. ఆయన మత్స్యదేశానికి ఆయన రాజు అనుకుంటాను. ఆయనకి చాలా సంతోషపరిచేట్టుగా అన్నీ చేస్తే, అరేంజ్మెంట్ చేస్తే అవన్నీ తిని తాగి ఆయన ఎవరు ఇంత మంచి చేసిన వాళ్ళు ముందుకు రండి, మీకేం కావాలో కోరుకోండి అంటాడు. అప్పుడు దుర్యోధనుడు వచ్చి నేనే చేశాను, నాకు నా వైపున మీరు యుద్ధం చేయాలంటాడు. ఆ చెప్పిన మాటకి ఆయన కట్టుబడి చేస్తాడు. తర్వాత కర్ణుడితో శల్య సారథ్యం చేసినప్పుడు శల్య సారథ్యం చేసి పాండవులకు సహాయం చేస్తాడు. తర్వాత శల్యుడు చనిపోతాడు. ఆ శల్యుడు యుద్ధంలో చనిపోయినప్పుడు మరి యుద్ధం మాత్రం చాలా గొప్పగా చేస్తాడు. ఒక హాఫ్ డే ఆయన అదేంటిది వీళ్ళకి సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు. అప్పుడు నకులుడు సహదేవతో యుద్ధం చేసినప్పుడు ఆయన చనిపోతారు. చాలా విచిత్రంగా ఉంటుంది మహాభారతంలో. మరి కర్ణుడేమో పాండవులందరికీ పెద్దవాడు, ఆయనేమో దుర్యోధనుడి వైపు యుద్ధం చేశాడు. తర్వాత శల్యుడేమో ఇటుపక్క యుద్ధం చేశాడు. భీష్ముడు ముందు నుంచే ధర్మానికి ఇదిగా ఉన్నవాడు, పాండవ పక్షపాతి అతను, ఆయన కూడా కౌరవుల వైపు యుద్ధం చేశాడు. ఇంకా ద్రోణుడైతే అసలు అర్జునుడికి వ్యతిరేకంగా బాణాలు వేయడానికి ఇష్టం లేని వాడు, ఆయన యుద్ధం చేశాడు.
సో దానికి తోడు కృష్ణుడేమో వీళ్ళపేపు ఉన్నా కూడా నేను యుద్ధం పట్టనని చెప్పాడు, అదే మన ఆయుధం పట్టను అన్నాడు. ఇదంతా ఏంటంటే మన మహా మహాభారతం యుద్ధం మనలో జరిగినప్పుడు మనం ఏమీ చేయలేము. మన దగ్గర వాళ్ళే మనకి వ్యతిరేకం చేసినప్పుడు వాళ్ళని ఏమి అనలేము మనం, అలానే మనం వాళ్ళు చెప్పింది ఒప్పుకోలేము. సో అందువల్ల ధర్మానికి అధర్మానికి జరిగే ఆ ఘర్షణలో మనం ఒక విధంగా చెప్పాలంటే నేనేం చేయలేను అన్న దుర్యోధనుడి మాట మనకి గుర్తొస్తుంది. సో ఇవాళ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇదంతాను ధర్మం అధర్మం అన్నది చాలామంది, ముఖ్యంగా పాశ్చాత్యులు, మన ఎప్పుడు వాళ్ళు కూడా చాలా పాలు నీళ్ళలాగా విడదీసి చెప్పేస్తారు, ఇది ధర్మం అది ధర్మం అని చెప్పి. అది చాలా పొరపాటు. ప్రతి మంచివాడిలో కూడా ఒక ఒక చెడ్డ గుణం ఏదో ఉంటుంది, లేదా ఒక వీక్నెస్ అంటే ఒక బలహీనత ఉంటుంది. అలాగే మన్ ప్రతి దుర్మార్గుల్లో కూడా ఒక గొప్పతనం ఇది ఉంటుంది. అది తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బ్లాక్ అండ్ వైట్ లాగా వీళ్ళందరూ దుర్మార్గులు వాళ్ళందరూ మంచివాళ్ళు అని చెప్పడం చాలా పొరపాటు. అది అది విధి ఎలా చేస్తుందంటే మంచివాడుగా ఉన్నవాడు కూడా మనకి సహాయం చేస్తున్నట్టుగా మన మనని తప్పు మార్గంలో పంపిస్తాడు. మనకి శత్రువుగా ఉండి మనని కో మనని కష్టాలు పెట్టేవాడు కూడా ఆ టైంకి మనకు వచ్చి సహాయం చేయొచ్చు. అది విధి యొక్క మాయ. అందువల్ల యువత నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రపంచాన్ని బ్లాక్ అండ్ వైట్గా చూడొద్దు. ప్రతి మంచితనంలో కూడా కొంచెం అమాయకత్వం లేకపోతే వీక్నెస్ లేకపోతే ఒక ఇది ఉంటుంది. మరి ఇన్ని కబుర్లు చెప్పిన ధర్మరాజు అదంటిది జూదం ఎందుకు ఆడారని చాలామంది అడుగుతారు. జూదం ఎందుకు ఆడాడంటే రాజుల యొక్క ధర్మం ఏంటంటే వేట కానీ జూదం కానీ ఎవరన్నా రమ్మంటే వెళ్ళి తీరాలని చెప్పి. సో అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ జూదంలో ఓడిపోయినప్పుడు ద ధృతరాష్ట్రుడు మళ్ళీ ఆ వస్త్రాపహరణ, ద్రౌపది వస్త్రాపహరణ అయిపోయిన తర్వాత రాజ్యం అంతా వెనక్కి తిరిగి ఇచ్చేస్తాడు. తర్వాత వాళ్ళ బానిసత్వాన్ని కూడా తీసేస్తాడు. అప్పుడు మళ్ళీ రెండోసారి జూదం ఆడతారు. అప్పుడు ఈసారి ఇంకా ఇంకా ఇవేం లేవు కానీ పన్నెండేళ్ళు ఏమో అజ్ఞాత అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం అని పెడతారు. అప్పుడు మళ్ళీ ఎందుకు ఆడాడు అన్న దానికి ఇంతవరకు జవాబు లేదు. అది ఎవరు అడుగుతారు అనుకోవచ్చు, ద్రౌపది అడుగుతుంది. ద్రౌపది అయిన తర్వాత ఒకసారి ఆడారు, ఓడారు, మళ్ళా ఎందుకు ఆడారు ఆయన? ఏ అంటే ఏంటి, ఆయన యొక్క ఇగో అహంకారం వల్ల, లేకపోతే ఓడిపోయిన తర్వాత కూడా ఈసారి గెలుద్దామన్న ఇదా? సో రెండో దానికి నాకు కారణం దొరకలేదు అంటుంది. అలా అప్పుడు అర్జునుడు కూడా మా అదేంటిది ధర్మరాజుని తప్పు పడతాడు, భీష్ భీముడు కూడా తప్పు పడతాడు. సో భీముడు తప్పు పట్టినప్పుడు అర్జునుడు, నువ్వు ఇలాగా యుద్ధం చేసి మనం గెలుద్దాం అనుకుంటున్నావు, ప్రతిసారి చెప్పలేము, అవశ్యము గెలుతు మనంగా రాదు అన్నట్టుగా చెప్తే ధర్మరాజు అంటాడు, నీ గాండీవం ఎందుకు ఇంకా ఏంటిది వాళ్ళని గెలవపోతే అంటాడు. అంటే వెంటనే ఆయనకి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి కత్తి తీసుకుని ధర్మరాజుని నేను నరికేస్తానంటాడు. అదేంటి ఇలా అవుతుంది, మన అన్నదమ్ములు ఇంత ప్రేమగా ఉన్నవాళ్ళు ఇదిగా ఉన్నవాళ్ళు ఎలా అవుతారంటే అప్పుడు అర్జునుడు చెప్తాడు, నన్ను ఎవరైనా గాండీవం ఎవరికైనా ఇమ్మంటే నేను మాత్రం నేను వాళ్ళని చంపేస్తానని నేను ప్రతిజ్ఞ పడ్డాను. అమ్మ బాబోయ్ అని చెప్పి అప్పుడు ఇంకా శాంతి పర్వం జరగదు. అప్పుడు ఇంకాను ఈ గొడవ జరుగుతుంటే అదేంటిది దేవతలందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటి అన్నదమ్ములు ఇలా కొట్టుకుంటున్నారు అని చెప్పి. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, నువ్వు మీ అన్నగారిని చంపుతానన్నావు కరెక్ట్ పద్ధతి కాదు, కానీ అయితే నువ్వు పని చేయి, అతన్ని నువ్వు నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టుగా నిందించు. ఎప్పుడైతే అన్నగారిని నిందిస్తావో అది చావుతో సమానం అతనికి, నువ్వు చంపినట్టుగానే అవుతుంది. అప్పుడు అతనికి తెలుస్తుంది. అంటే అప్పుడు అర్జునుడు మొదలు పెడతాడు ఎవరిని, ధర్మరాజుని, నువ్వేమేం చేసావో పొరపాట్లని ఆ ఒక పది పాయింట్లు చెప్తాడు. ఆ పది పాయింట్లు ఇప్పటికి కూడా ఎవ్వరు దానికి ఆన్సర్ చెప్పలేరు అనమాట. అందులో ఒక పాయింట్ ఏంటంటే, నువ్వు రెండోసారి ఎందుకు ఆడావు జూదము అని. అందువల్ల నువ్వు చాలా ధర్మాత్ముడుగా నువ్వు కనిపిస్తున్నావు, కానీ నువ్వు ధర్మాత్ముడు కాదు, నీకు భయం వేసింది అప్పుడు నువ్వు యుద్ధం చేయడానికని, అందువల్ల నువ్వు ఇలా చేసావు. అప్పుడే యుద్ధం చేసి ఓడిపోయి ఉంటే నష్టం ఉండపోను మనకి అంటాడు. కానీ అది మాత్రం కరెక్ట్. ఆ రోజున కనుక జూదం అవగానే కనుక యుద్ధం చేసి ఉంటే అప్పుడు ప్రజలందరూ కూడా దుర్యోధన పక్కన ఉండేవారు. తర్వాత ఎవ్వరు కూడా నువ్వు నువ్వు మరి జూదం ఎందుకు ఆడాని అడిగేవారు, కానీ నువ్వు యుద్ధం ఎందుకు చేస్తున్నావు అని సపోర్ట్ చేసేవారు కాదు. అది ధర్మరాజుకు తెలుసు. అందుకని రాజనీతి ప్రకారం అతను ఆ పన్నెండేళ్ళు అజ్ఞాతవాసం చేసి, అదే అరణ్యవాసం చేసి అజ్ఞాతవాసం చేసిన తర్వాత యుద్ధానికి వచ్చాడు. అప్పుడు అతని మీద జాలి అది వచ్చింది, నువ్వు కరెక్ట్గానే చేసావన్నారు. అందువల్ల ఒక విధంగా ధర్మరాజు ధర్మాన్ని పరిపాలించినా కూడా రాజనీతిగా ఆయన ఉన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నామంటే మనం ధర్మరాజుని అందరూ గొప్పవాడుగా అంటారు, కానీ ఈ రెండు పొరపాట్లు ఒక విధంగా చెప్పాలంటే ఒకటి రాజనీతి చూపించాడు, రెండోదేమో ఆయన అదేంటిది తన వీక్నెస్ చూపించాడు ఆ రెండోసారి ఆడడం. తర్వాత ఇంకొకటి కూడా చెప్తాను నేను, అంటే ధర్మరాజుని నేను కించపరట్లేదు, ఆయన యొక్క రాజనీతిని చెప్తున్నాను నేను. చిన్నప్పుడే ఆ పా అదేంటిది ఆ చేతులు కాళ్ళు కట్టేసేసి భీముణ్ణి ఆ నీళ్ళలో పడేసినప్పుడే ఆయనకు తెలుసు వీళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా మనల్ని మట్టు పెడతారని. ఆయన ఎప్పుడూ మాట్లాడు, ఎందుకని మాట్లాడంటే ఒకవేళ కనుక తను మాట్లాడితే తన ఉనికికి భంగం వస్తుందని చెప్పి చాలా జాగ్రత్తగా ఉంటాడు. అలాగే వారణావతంలో జరిగినప్పుడు ఆ లక్క లక్షాగృహంలో కూడా ఇలాగ లక్కగృహం కాలింది వాళ్ళు చేశారన్న మాట చెప్పలేదు. తను తను ఏం చేశారంటే ప్రజల యొక్క ఏంటిది జాలీను ఆ దయ తెలుసుకు తెలుసుకుందానికని చెప్పి చనిపోయినట్టుగా నటించారు. ఆ రోజున ఏమవుతుందంటే లక్ష లాక్షాగృహం కాల్చిన రోజున అక్షయ కాలలేదు. అది ఎప్పుడైతే ఒక ఒక పౌర్ణమి నాడు కాలుద్దాం అనుకుంటారో అప్పుడు ఒక భిక్షకత్తి ఆ ఐదుగురు పిల్లలతో వచ్చి ఆ లక్షాగృహంలో ఉంటుంది. అప్పుడు దాన్ని మంట పెట్టినవాడు భీముడే. కానీ అయితే ఏంటంటే ఇదేమిటి కొంచెం ముందే జరిగింది అని అనుకుంటాడు, కానీ తను ముందు నుంచే తను ఆ కాల్చడానికి మనిషిని పెట్టాడు కాబట్టి అది ఎందువల్ల అయిందో మాట్లాడు. తర్వాత దొంగకు తేలుకుట్టినట్టుగా నేను కాల్చలేదు, ఎవడో కాల్చాడు, నేను కలుద్దాం అనుకున్నాను అని చెప్పలేడు కదా. అందువల్ల తను మాట్లాడకుండా ఊరుకున్నాడు. రాజనీతి ప్రకారం నేనేం కాల్చలేదు, ఏదో పొరపాటు జరిగినట్టుగా తను నటించాడు. అదే నటన ధర్మరాజు కూడా చేశాడు. ఈ దానివల్ల అతను ఏకచక్రపురం వెళ్ళడం, అక్కడ మారువేషంలో బ్రాహ్మణ రూపంలో ఉండడం, ఎందుకంటే ఒకవేళ కనుక బయటకు వచ్చారని తెలిస్తే అప్పుడు సైనికులు పంపించి దుర్యోధనుడు చంపిస్తాడేమో అని కూడా ఒక భయం. అందువల్ల తర్వాత ఎప్పుడైతే ద్రుపదుడు దాన్ని ద్రౌపది స్వయంవరంలో వాళ్ళు మేము క్షత్రియులు అని ఆయన చూపుతాడో అప్పుడు ద్రుపదుడి యొక్క అండ ఉంటుంది. ఎందుకంటే ఆయన మామగారు కదా ఆయన. అందువల్ల అప్పుడు ఇంకా కౌరవులు ఏమీ చేయలేరు. తర్వాత ఆ తెలిసిన తర్వాత ధృతరాష్ట్రుడు కూడా తన లోపల ఉన్న భావాల్ని కట్టిపెట్టి కప్పిపుచ్చుకుని వాళ్ళని పిలిచి వాళ్ళకి వాళ్ళ రా ఇంద్రప్రస్థం ఇవ్వడానికి అని ఆయన ప్రస్తావన చేస్తాడు. దానికి విదురుడు ఏమంటాడంటే, ఇంద్రప్రస్థం నువ్వు దుర్యోధన ఎందుకు పంపించలేదు, నువ్వు పాండవులను ఎందుకు పంపించావు అని అడుగుతాడు. దానికి జవాబు లేదు దుర్యో ధృతరాష్ట్రుడి దగ్గర. అంతేకాకుండా మాట్లాడకుండా ఎందుకు వెళ్ళాడంటే ధర్మరాజు అప్పుడు కనుక నేను వెళ్ళనన్ను ఉంటే అప్పుడే గొడవ జరుగును, ఆ గొడవలో డెఫినెట్గా అదేంటిది దుర్యోధనుడు గెలిచేవాడు, పాండవులు ఓడిపోయేవారు. అందువల్ల ఎంత మంచివాడైనా కూడా ధర్మరాజు రాజనీతి ప్రకారం చేశాడు. అందువల్ల ఈ యుద్ధం కానీ అది కానీ ఆ ద్రౌపది స్వరం మన వస్త్రాపహరణ అయిన తర్వాత చేయకపోవడానికి కారణం అదే. అందువల్ల మంచితనం ఎంత ఉందో ధర్మరాజుకి అంత తెలివితేటలు కూడా ఉన్నాయి. ఆ రాజనీతిని మనం ఇచ్చేసుకోకూడదు. ఆ విషయంలో మాటకు వస్తే అంతకంటే దుర్యోధనుడే కొంచెం తెలివి తక్కువ వాడు కింద లెక్క. ఆయన ఆయన స్వార్థం ఉంది కాబట్టి అది బయటకు వస్తూనే కనిపించింది. అందువల్ల ఒక విధంగా చెప్పాలంటే దుర్యోధనుడు గొప్పతనానికి ఇంతకుముందు చెప్పాను నేను, చెత్త చెడ్డవాళ్ళలో కూడా గొప్పతనం ఉంటుందని. ఈ పన్నెండేళ్ళు వాళ్ళు అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసినప్పుడు దుర్యోధనుడు చేసిన దాన ధర్మాలకి చాలామంది హస్తినాపురంలో వాళ్ళందరూ దుర్యోధనుడి మీద కోపం తగ్గించుకున్నారు. అందువల్ల యుద్ధం జరిగే వరకు ఆ దుర్యోధనుడికే పక్షంలోనే ఉంది. తర్వాత యుద్ధం కూడా పద్దెనిమిది రోజులు కూడా ఎవరు గెలుస్తారన్నది చాలా ఉత్కంఠగా ఉంది. అందువల్ల భగవంతుడికి అందరి హృదయాలు తెలుసు కాబట్టి లోపల ఏ మనోభావాలతో తను దానం చేశాడని అందరికీ తెలుసు. ఎందుకంటే దుర్యోధనుడు తను ఆ కర్ణుడి కంటే నేను గొప్పవాడిని దానం అని చెప్పాలని ఒకటి, తర్వాత ఈ వంకన ధర్మరాజు కంటే నేను మంచి పేరు సంపాదించాలన్న ఉద్దేశంతో చేశాడు. కానీ తనకి ప్రజల మీద ఇది ఉండి కాదు. అలా అని మనం ప్రజల్ని మనం చెబితే ఎవరు నమ్మేవాళ్ళు ఉండరు. అందువల్ల ప్రజల అమాయకులు ఎప్పుడు అప్పుడు ఎప్పుడూను. సో అందువల్ల వాళ్ళు కూడా ధర్మ దుర్యోధనుడిని ఏమీ తప్పుపట్టలేదు. యుద్ధం అంటారా, అది వాళ్ళ పాండవుల హక్కు. అది వాళ్ళకి గెల్ అంటే పన్నెండేళ్ళు అయిన తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళు మా రాజ్యం మాకు ఇమ్మన్నారు. అందువల్ల ప్రజలు ధర్మరాజుని కూడా ఏం తప్పట్లేదు. యుద్ధంలో గెలిచారు కాబట్టి ఆయన్ని ఇదిగా చేశారు. నిజంగా చెప్పాలంటే ధర్మరాజు నిజంగా ధర్మాత్ముడే. దుర్యోధనుడు ఒక విధంగా చెప్పాలంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే తనకి ఆ అసూయ అన్న దానివల్ల అతను కిందకి వెళ్ళిపోయాడు. వాళ్ళకి ఆయా ఇంద్రప్రస్థంలో వాళ్ళు రాజ్యం చేసుకుంటే మయసభ ఉండి వాళ్ళ రాజ్యం చేసినప్పుడు ఇతను వాళ్ళని చూసి అదేంటిది అసూయ చెందాల్సిన అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే మొత్తం మహాభారతం అంతా, ముఖ్యంగా యువతకు చెప్తున్నాను, అసూయ వల్లే మొత్తం అంతా వాడు నాశనం అయిపోయాడు. ఆ అసూయ ఉండకూడదు. మనం ఎవరైనా మనకి అవతల బాగుపడినప్పుడు వాళ్ళని మనం చూసి సంతోషించాలి. ఇప్పుడు మనం మిగతా దేశాల్లో ఇప్పుడు చూస్తున్నాం, మన దేశం భారతదేశం బయటకు వస్తుందని చెప్పి చాలామంది, ముఖ్యంగా అమెరికా వాళ్ళందరూ అసూయపడుతున్నారు. వాళ్ళు అది నాశనానికే అది కారణం. మహాభారత యుద్ధంలో కనుక చెప్తే అదే మనమేనే కాదు, పాకిస్తాన్ ఇంతవరకు ఇలా ఉండడానికి కారణం వాళ్ళు భారత్ మీద అది అసూయ వల్లే. వాళ్ళ దేశం వాళ్ళు హ్యాపీగా ఉండి వాళ్ళు బాగానే ఉంటే బాగుంటుంది. మరి మరి కర్మ వాళ్ళు. అలాగా గాంధారి ఎక్కడి నుంచి వచ్చిందో అందరికీ తెలుసు. గాంధారి గాంధారి దేశం నుంచి వచ్చింది. మరి వాళ్ళ జీన్స్లో ఉందో అదో తెలియదు, కానీ ఇంకోళ్ళని చూసి బాధపడేవాడు, భయ అసూయ చెందేవాడు ఎప్పటికీ బాగుపడ్డు. మహాభారతంలో కనుక ఏదైనా ఒక చిన్న అదేంటిది పాఠం నేర్చుకోవాలి అనుకుంటే యువతకి నేను అదే చెప్తాను, మీరు ఎవరిని చూసి అసూయపడద్దు, సర్వే సుఖినో భవంతు అని మనం అనుకోవాలి. తర్వాత రెండో విషయం వాళ్ళు నేను నేర్చుకున్నామంటే మనం బుద్ధి కర్మానుసారిణి అని నేర్చుకున్నాం. తర్వాత చాలా మంచి ధర్మాత్ముల్లో కూడా కొంచెం అమాయకత్వం, కొంచెం బలహీనత ఉంటుంది. అలాగే ఎంత దుర్మార్గుడైనా కూడా తనలో కూడా మంచి గుణాలు ఉంటాయి.